వాట్సాప్ లో కొత్త ఫీచర్ పెన్షన్దారులకు ఏపీ సీఎం చంద్రబాబు బహిరంగ లేఖ కీలక విషయాలు వెల్లడి పుష్ప విలన్ పై కేసు నమోదు హల్కిస్తీమ పై సూపర్ స్టార్ రజనీకాంత్ ప్రశంసల వర్షం దక్షిణ ఆఫ్రికాపై టీం ఇండియా ప్రపంచ రికార్డ్ తెలంగాణలో కూడా బీజేపీ జనసేన కలిసే పనిచేస్తాయి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నదిలో మునిగిన యుద్ధ ట్యాంకర్ ఐదుగురు భారత సైనికుల మృతి నేటి నుంచి అమర్నాథయాత్ర ప్రారంభం ముఖ్యమంత్రిపై పరువు నష్టం దవ్వ వేసిన పశ్చిమ బెంగాల్ గవర్నర్ తెలంగాణకు వాట్సాప్ గ్రూప్ చాట్ ఈవెంట్స్ అనే కొత్త ఫీచర్ ను తీసుకొచ్చింది దీని ద్వారా గ్రూపుల్లోని సభ్యులు ఈవెంట్స్ క్రియేట్ చేసి ఇతరులను ఆహ్వానించవచ్చు ఈవెంట్ కు సంబంధించిన వివరాలను పొందుపరచవచ్చు దీని వివరాలు ఎన్క్రిప్ట్ అవుతాయి తొలుత కమ్యూనిటీ గ్రూపుల కోసం తీసుకొచ్చిన ఈ ఫీచర్ ను ఇప్పుడు సాధారణ గ్రూపులకు విస్తరించారు ఇది యూజర్లకు దశల వారీగా అందుబాటులోకి రానుంది ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్షన్దారులకు బహిరంగ లేఖ రాశారు ఈ లేఖలో పలు విషయాలు ప్రస్తావించారు ప్రజల ఆస్తులు ఆకాంక్షలు నెరవేర్చడమే తమ ప్రభుత్వ ప్రథమ కర్తవ్యం అంటూ లేఖల బాబు పేర్కొన్నారు అందరి మద్దతు మీకు అండగా నిలుస్తూ సంక్షేమం చూసే ప్రజా ప్రభుత్వం ఏర్పాటైంది ఏ ఆశలు ఆకాంక్షలతో అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చమే తక్షణ ప్రథమ కర్తవ్యం మేనిఫెస్టోలు చెప్పినట్టు పెన్షన్ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఇకపై నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం దివ్యాంగులకు మూడు వేల రూపాయలు పెంచి ఇక నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది ఇరవై ఎనిమిది వర్గాలకు చెందిన అరవై ఐదు పద్దెనిమిది నాలుగు వందల తొంభై ఆరు మంది పెన్షన్ లబ్ధిదారులకు జూలై ఒకటో తేదీ నుంచి పెంచిన పెన్షన్లు ఇంటి వద్దనే అందిస్తున్నాం కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే మంచి చేసే నిర్ణయాలు తీసుకున్నాం పెన్షన్ల పెంపు వల్ల ప్రభుత్వంపై నెలకు అదనంగా ఎనిమిది కోట్ల రూపాయల భారం పడుతున్నా ప్రజా శ్రేయస్సు కోసం ఈ నిర్ణయం వెంటనే అమల్లోకి తెచ్చామని లేఖలో చంద్రబాబు తెలిపారు ప్రజా భద్రత మా బాధ్యత ప్రజలు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను ఎప్పుడు మంచి చేయాలని కేసు నమోదైంది ఆయన నటిస్తూ నిర్మిస్తున్న పెయిన్ కిల్లీ సినిమా షూటింగ్ ను ఎర్నాకూలం ప్రభుత్వ ఆసుపత్రిలోని ఎమర్జెన్సీ వార్డు లో చిత్రీకరించారు అందులో వెళ్లేందుకు అనుమతించకపోవడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఈ వ్యవహారాన్ని సుమోటోగా తీసుకున్న మానవ హక్కుల కమిషన్ నిర్మాత ఫాజుల్ పై కేసు నమోదు చేసింది కల్కీ సినిమాను చూసినట్లు సూపర్ స్టార్ రజనీకాంత్ ఎక్స్వేదిక తెలిపారు మూవీ ఎంతో అద్భుతంగా ఉందని ఇండియన్ సినిమా డైరెక్టర్ నాగశ్విన్ ఇంకో లెవెల్కి తీసుకెళ్లి ప్రశంసించారు చిత్రం భారీ విజయం పొందిన నేపథ్యంలో నిర్మాత అశ్వనీ దత్ బిగ్ బి అమితాబ్ ప్రభాస్ కమల్ హాసన్ దీపిక పదుకునే పాటు చిత్ర యూనిట్కు కు అభినందన తెలిపారు సెకండ్ పార్ట్ కోసం ఆదుతగా ఎదురుచూస్తున్నట్లు చెప్పారు దక్షిణాఫ్రికాపై భారత మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ రికార్డు సృష్టించింది మహిళల టెస్ట్ లో తొలిసారిగా ఓ జట్టు ఆరు వందల పరుగుల మార్కును అధిగమించింది ఆస్ట్రేలియాను వెనక్కి నెట్టి టీమిండియా ఇప్పుడు మహిళల టెస్ట్ క్రికెట్లో అత్యధిక స్కోర్ సాధించిన జట్టుగా అవతరించింది రెండో రోజు తొలి తొలిసారి ఆట కొనసాగుతుండగా టీమిండియా ఆరు వికెట్లు మాత్రమే కోల్పోయి ఆరు నాలుగు వద్ద ఇన్నింగ్స్ డిక్లేర్ చేసింది బుల్టన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం Are you looking green match studio for rental purpose for all type of video shows. we are providing you 4k camera setup video editing vfx and 3d anchors makeup room These are the all features which we are providing you. And also we'll provide outdoor green match studio setup. Come with concept and go with product. One step for your all-media worries. For advanced booking, contact us 988 533 double one seven. Back to news. ఏపీలో జనసేన పార్టీ బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్ళింది కూటమి ఘన విజయం సాధించడంతో పాటు జనసేన ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒకటి గెలిచింది కాగా ఏపీ డిప్యూటీ సీం పవన్ కళ్యాణ్ నేడు కొండకట్టుకు వెళ్తున్నారు ఈ క్రమంలో పవన్ కళ్యాణ్కు తెలంగాణ ప్రజలకు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఓపెన్ టాప్ కార్ నుంచి పవన్ అభివాదం చేస్తూ ముందుకు కదిలారు బీజేపీ కార్యకర్తలు వచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ తెలంగాణలోనూ బీజేపీ జనసేన కలిసి పనిచేస్తున్నారు ఇండియన్ ఆర్మీలో విషాదం చోటు చేసుకుంది సైనిక సైనిక విన్యాసాలు నిర్వహిస్తుండగా ఓ యుద్ద ట్యాంక్ నదిలో మునిగిపోయింది ఈ ఘటనలో ఒక జూనియర్ కమిషనర్ అధికారితో సహా ఐదుగురు సైనికులు మృతి చెందినట్లు తెలుస్తుంది ఈ ఘటన శనివారం తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో జరిగినట్లు సమాచారం కేంద్ర పాలిత ప్రాంతం లగ్దాత్ దౌలత్ పెగ్ గోల్డ్ ప్రాంతంలోని మందిర్ మోర్ వద్ద టీ సెవెంటీ టూ ట్యాంక్ లో సైనికులు నదిని దాటుతుండగా నీటి మట్టం అకస్మాత్తుగా పెరిగింది నీటి ఉద్ధృతికి ట్యాంక్ మునిగిపోగా అందులో జవాన్లు మృత్యువాత పడ్డారు ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలోని హిందువుల పుణ్యక్షేత్రం అమర్నాథ్ యాత్ర నేటి నుంచి ప్రారంభం కానుంది అమర్నాథ్ పుణ్యక్షేత్రం బోర్డు భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసింది ప్రయాణికులకు ఆహారం తాగునీటి సౌకర్యాలు కల్పిస్తున్నారు నిన్న ప్రయాణికులు బయలుదేరారు అలాగే పరమశివుడు ఆలయాన్ని పూలతో అలంకరించారు బెంగాల్లో గవర్నర్ వర్సెస్ ముఖ్యమంత్రి ఫైటింగ్ ముదురుతోంది గవర్నర్ సివి ఆనంద్ బోస్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మధ్య కొనసాగుతున్న వివాదం తాజాగా కోర్టు మెట్లెక్కింది సీఎం మమతా వ్యాఖ్యలు తన పరువుకు భంగం కలిగించేలా ఉన్నాయంటూ గవర్నర్ కలకత్తా కోర్టులో దావా వేశారు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న ఓ ప్రజా ప్రతినిధి అంచుత వ్యాఖ్యలు ప్రజలను తప్పుదో పట్టించే వ్యాఖ్యలు చేయడం సరికాదని గవర్నర్ తీవ్రంగా మండిపడ్డారు బంగాళాఖాతంలో ఉత్తర ఒడిశా తీరానికి సమీపంలో అల్పపీడనం ఏర్పడింది దీని ప్రభావంతో తెలంగాణలో పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది ఈ మేరకు వాతావరణ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది శని ఆదివారాల్లో పదిహేను జిల్లాల్లో బలమైన గాలితో కూడిన ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని సూచించింది హైదరాబాద్ లోనూ తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి whatsapp కొత్త ఫీచర్ పెన్షన్ ఏపీ సీఎం చంద్రబాబు బహిరంగ లేఖ కీలక విషయాలు వెల్లడి పుష్ప విలన్ పై కేసు నమోదు తల్కి సినిమాపై సూపర్ స్టార్ రజనీకాంత్ ప్రశంసల వర్షం దక్షిణాఫ్రికాపై టీమ్ ఇండియా ప్రపంచ రికార్డ్ కూడా బీజేపీ జనసేన కలిసే పనిచేస్తాయి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నదిలో మునిగిన యుద్ధ ట్యాంకర్ ఐదుగురు భారత సైనికుల మృతి నేటి నుంచి అమర్నాథ్ యాత్ర ప్రారంభం ముఖ్యమంత్రిపై పరువు నష్టం దావ వేసిన పశ్చిమ బెంగాల్ గవర్నర్ బంగాళాఖాతంలో అల్పపీడితం తెలంగాణకు వర్ష సూచన tv multiple to Updates. Keep watching Strava TV.